Audio Jungle.
ఇదిగో సార్.
ఇవి కూడా తెచ్చారా?
అయిపోద్ది కదా! ఆ! సరే అయిపోయింది కదా! ఇంకేదో చేద్దామని. మీరు వెళ్ళమండి, వెళ్తే ఏమైద్ది?
అయినా సరే ఈ టార్చర్ నేను పడలేను సార్. నేను ఈ టార్చర్ అయితే పడలేను.
సార్ చెప్పేది వినండి ప్రసాద్ సార్.
పత్తి ఒక్కరు నేను ఆల్రెడీ టైం అడుగుతుంటే టైం అడుక్కోకుండా ఫోన్ చేసి నాకు రేపు కావాలి, ఎల్లుండి కావాలి, ఇప్పుడే కావాలని కూర్చుంటే నేను ఏం చేస్తాను చెప్పండి.
మీరు ప్రసాద్
ఇగో మీరు ఆల్రెడీ ముందే చెప్తున్నాను, నేను తాగేస్తాను, మళ్ళీ తర్వాత నాకు ఇయ్యని చెప్పొద్దు.
చెప్పేది వినండి సార్.
నాకైతే ఓపిక లేదు.
Sir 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 sir
ఏం లింకు? ఏం లింకు?
sir ఏంటి సార్ అది? సార్ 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 ఉయ్యండి ఉయ్యండి సార్, ఉయ్యండి సార్, ఉయ్యండి ప్లీజ్, ఉయ్యండి అది.
నేనంతా తాగేశాను, ముందే చెప్తున్నా.
సార్ ఉయ్యండి సార్ అది.
అదే కదా నేను మాట్లాడు మా- ఏదైనా సరే మాటలతోనే చేస్తాను కానీ చేతలతో చేయను.
సార్ ఎక్కడున్నారు? పక్కన వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి సార్ ప్లీజ్ సార్. ఏంటి సార్ అది?
హాస్పిటల్ ఫస్ట్ ఎవరి పని వాడు చేసుకోండి.
మీరు ఒకరే కదా సార్, మేము మేము అదే పరిస్థితి ఇప్పుడు. మీతో అయిపోలేదు అది.
ఉన్నాం సార్.
లొకేషన్ పెట్టారా?
నేను పెట్టాను.
ఎందులో పెట్టావు నువ్వు?
ఆయన పెట్టాడా?
అదే డిబిఎం సార్లు అందరూ వచ్చారు, డిబిఎం సార్లు అందరూ వచ్చారు. అదే ఆ రోజు మీకు ఫోన్ చేశాను కదా, ఇలా సామాన్లు ఇలా షిఫ్ట్ షిఫ్ట్ అవుతున్నాయి అన్న అని. అది దాని గురించి చెప్తే నమ్మలేదు. కానీ మీకు ఫోన్ చేసి వినిపిద్దాం.
చెప్పండి, మీరేం రిపోర్ట్ ఇచ్చారు చెప్పండి. మీరేం చెప్పారు ఆయన?
ఇలాగే చెప్పాను మేడం.
అదే ఏం రిపోర్ట్ ఇచ్చారు ఆయన చెప్పమనండి.
సా రిపోర్ట్ ఏం లేదు, మామూలుగా ఇలా సామాన్లు షిఫ్ట్ అవుతున్నాయి అన్న అని చెప్పాను
ఎందుకు చెప్పమన్నారు? పోనీ ఆయన అడగండి, ఇన్ఫర్మేషన్ ఎందుకు అడిగారో చెప్పండి.
మేడం.
ఆయన ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇమ్మన్నారో అడగండి పోనీ.
ఇప్పుడు ఆయన ఇన్ఫర్మేషన్ అమౌంట్ కట్టున్నారు, అందుకని
అదే అడగండి ఎంత కట్టారు,
ఆయన అమౌంట్ కట్టారా?
అమౌంట్ కట్టున్నారు సార్.
ఆ, ఆయన కూడా డబ్బులు పెట్టారు దీంట్లో.
ఏం పేరు ఆయన పేరేంటి?
ఆయన పేరేంటి?
అమౌంట్ కట్టున్నారు.
పేరండి?
పేరైతే చెప్పొద్దన్నారు సార్. అమౌంట్ కట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది కట్టున్నారు కట్టున్నారు.
ఎవరు? పోలీస్ డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్లో చాలా మంది పోలీసులు కట్టున్నారు డబ్బులు. ఓకే ఓకే, ఆ నెంబర్ చెప్పండి
ఎవరు విసన పెట్టాలనా?
మేడం
ఈ స్టేషన్ వాళ్ళే
సార్, నెంబర్ నోట్ చేసుకోరా, రాసుకోండి
చెప్ప చెప్పొద్దన్నారు మేడం. మరి అది ఏమనుకోవాలి?
సార్. అక్కడ మీడియా మాట్లాడుతుంది, మీరు చెప్పండి ఇప్పుడు. చెప్పాలి చెప్పాలి.
సుమారు ఎంతమంది కట్టారు చెప్పు.
వాళ్ళు.
అంతవరకు కూడా మొన్న మొన్నటి దాకా కూడా వర్క్ చేసిన ఆఫీస్ అసిస్టెంట్ మరి మీకు ఈయనకి కూడా టచ్లో లేదని చెప్తున్నారు.
లేదండి, నాకు టచ్ లేదు.
మీరు మొన్నటి దాకా కూడా వర్క్ చేశారు కదండి,
మొన్నటి దాకా ఆయన చనిపోకు ఇంకా వారానికి చనిపోతారు అనగా కూడా ఆయన వర్క్ చేశాను.
వర్క్ చేశారు కదా. మరి ఆయన సంస్థలో వర్క్ చేసి ఆయన చనిపోయినప్పుడు కనీసం మీరు పలకరింపు కూడా రాలేదు.
నాకు అమౌంట్ ఇవ్వలేదు మేడం. దాని గురించి కొంచెం ఆ రోజు గొడవ అయింది ఆయన వెళ్ళే ముందు. అయితే నేను రాలేదు చనిపోయినప్పుడు.
అక్కడ ఏం గొడవ జరగలేదండి. ఆయన వచ్చినప్పుడు ఇంట్లో ఏం గొడవ ఎవరికి?
అప్పుడేం గొడవ, నాకు శాలరీ పరంగా గొడవ అయింది మేడం. శాలరీ సార్కి నాకు గొడవ అయింది శాలరీ పరంగా.
మీకు సరిగ్గా గొడవ అయిందా? ఓకే, ఏం గొడవ ఏం గొడవ ఏం చెప్పగలరు?
ఇంట్లో ప్రాబ్లంగా ఉంది, బయట ఎవరెవరి దగ్గర తీసుకుని అప్పు తీసుకొని ఇల్లు గడపాల్సి వస్తుంది. దాని నిమిత్తం ఇలా జరుగుతుంది సార్, మీరు ఇస్తారా ఎవరా అంటే మేము వెళ్ళంగానే ఒక వారంలో కొట్టేస్తున్నారు మొత్తం అమౌంట్.
మరి మేడం గారిని ఎదురుగుండా ఉన్నారుగా, మేడం గారిని అడగలేదు ఇప్పుడు
ఏమన్నా
అమౌంట్ మీ శాలరీ గురించి?
అమౌంట్ సార్ని అడగమంటున్నారు.
మరి మీ దగ్గర ఇక్కడే వర్క్ చేస్తున్నప్పుడు సార్ని అడగమంటారు ఏంటని అడగలే?
సార్ సారే చెప్పారు శాలరీ నేను ఇస్తాను అశోక్, నువ్వు కంగారు పడొద్దని.
ఏమని? ఆహా, ఓకే. అప్పుడు సార్కి మేడంకి ఏం డిస్కషన్ జరగలేదు,
నాకు తెలి నాకు తెలిసి అయితే ఏం లేదు, డిస్కషన్ ఏం లేదు.
ఏం ఏం డిస్కషన్ జరగలేదు. ఓకే, ఈ లోపల ఎవరు రాలేదు.
అంటే ఎవరైనా ఇన్వెస్టర్స్ కానీ ఎవరు ఆఫీస్ రాలేదండి?
ఆఫీస్కి వస్తూనే ఉన్నారు.
ఎప్పుడు ఖాళీ చేసేసారు అసలు ఆఫీసు?
ఇది ఇక్కడ సామాన్లు షిఫ్ట్ చేశారు.
ఆఫీస్ ఎప్పుడు ఖాళీ చేశారు అక్కడ ఎల్బిఎఫ్ ఆఫీస్?
అక్కడ నుంచి ఇక్కడికా? మీరనేది నాకు అర్థం కాలేదు.
ఆఫీస్
అసలు ఎల్బిఎఫ్ ఆఫీస్ అనేది ఎప్పుడు ఖాళీ చేశారు అక్కడ?
రీజనల్ ఆఫీస్ విస్సన్నపేట అంటే అదే హెడ్ ఆఫీస్. అక్కడే మీటింగ్లు జరిగినాయి. ఆ ఆఫీస్ ఎప్పుడు మీరు వెకేట్ వెకేట్ చేశారు?
కొంచెం
ఆయన చనిపోయాక ఎప్పుడు వెకేట్ చేశారు?
తెలియదు మేడం నాకు అవన్నీ.
మీకు తెలియదు?
నాకు ఈ సామాన్లు జ- తీసుకొచ్చేటప్పుడు నేను
మీకు జీతం ఇవ్వలేదు కదా, జీతం ఇస్తానని మనం చనిపోయిన తర్వాత మీరు ఎలా పనిచేశారు మరి?
నేను చేయలేదు మేడం.
మరి షిఫ్ట్ చేసింది మీరే అంటున్నారు కదా.
నేను ఎందుకు షిఫ్ట్ చేస్తాను మేడం? నాకెంత అవసరం ఉంది? నాకు నే- ఇలా ఇలా వస్తువులు షిఫ్ట్ చేయాల్సిన అవసరం నాకేంటి మేడం?
మరి ఇక్కడికి షిఫ్ట్ చేశారని మీకు ఎలా
నేను పనికి వెళ్ళి వస్తా వస్తా అలా గోవింద్ర గారు వాళ్ళందరూ సా- ఆటో పెట్టుకుని సామాన్లు షిఫ్ట్ చేస్తాను. నేను వెళ్ళాను. వెళ్ళి క- పోలీసులు కూడా ఫోన్ చేశాను మేడం, ఇలా సామాన్లు షిఫ్ట్ చేస్తున్నారని.
ఏమని? ఓకే, మరి పోలీసులు ఏమి యాక్షన్ తీసుకోవాలి?
పోలీసులు ఏం చే- తీసుకోలేదు.
ఎవరికి ఫోన్ చేశారు? ఏ పోలీసులు అంటే ఎవరికి? ఏ కానిస్టేబుల్కి ఫోన్ చేశారు?
సత్యం గారికి, వరప్రసాద్ గారు.
ఎ- ఇక్కడ విస్సన్నపేట లోకల్ వాళ్ళకా? ఏమని చెప్పారు?
వస్తామన్నారు. సత్యం సత్యం గారు వచ్చారు, చూశారు, వెళ్ళారు.
అంటే ఫోన్ చేసి మీరు ఏం చెప్పారు వాళ్ళకి?
ఇలా సామాన్లు తీసుకెళ్తున్నారండి ఇక్కడ ఆఫీస్ కా-
ఎందుకు చెప్పాల్సి వచ్చింది పోలీసులకి?
ఆ- వాళ్ళకి తెలియాలి కదా మేడం.
అదే ఎందుకు అంటున్నా, మీరు అంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా వాళ్ళ మీద?
ఎవరి మీద మేడం?
పోలీసులకి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చారా?
నేనేం కంప్లైంట్ ఇవ్వలేదు.
మరి పోలీసులకి ఎందుకు ఫోన్ చేశారు?
ఇప్పుడు ఆ- నాకు అమౌంట్ రావాలి, ఏడు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయించాను, నా శాలరీ నలభై ఐదు వేలు రావాలి, దాని నిమిత్తం నేను చెప్పాను మేడం.
ఆ, ఆ, ఉమ్, ఓకే, అదే దాని గురించి మీరు ఆల్రెడీ పోలీసులకు అప్రోచ్ అయ్యారు.
ఆ రోజే చెప్పాను మేడం, ఇలా సామాన్లు తీసుకెళ్ళిపోతున్నారన్నా, ఇలా అమౌంట్ ఇవ్వలేదు అని చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు కాదశకు ఇప్పుడు నీ పదిహేను నలభై ఐదు వేలు గురించి చూసుకున్నావు, మిగతా వాళ్ళందరూ ఇన్వెస్ట్ చేశారని తెలుసు కదా, పెట్టుబడి పెట్టారని తెలుసు కదా, కోట్లు పెట్టారని తెలుసు కదా, నీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
ఆ, సార్. అవునవును సార్.
నువ్వు అక్కడ ఆఫీస్ లో ఒక ఆఫీస్ అసిస్టెంట్ గా చేసావు కదా నువ్వు.
ఆఫీస్
మీరే కదా.
పోలీసులు చెప్పాను సార్.
అదే ఆఫీస్ అసిస్టెంట్ గా చెప్పినప్పుడు
సార్ మీ నెంబర్లు నా దగ్గర లేవు సార్. నా దగ్గర ఉన్న నెంబర్
మా
మా నెంబర్లు లేవా మీ దగ్గర?
ఒకసారి ఒకసారి ఉండండి.
లే- ఆ, మీ- మీ నెంబర్ మేడం.
ఒకసారి ఉండండి. మీలో ఎవరికి కూడా మన డీవీఎం లో ఎవరికి కూడా మీరు ఫోన్ చేయలేదా?
అందరూ
చేయలేదు.
ఎప్పుడు చేయలేదా? ఆఫీస్ నెంబర్ నుంచి?
ఆఫీస్ నెంబర్ నుంచి చేశాను.
మీ నెంబర్ నుంచి కూడా చేయలేదా?
నా నెంబర్ నుంచి చేశాను కానీ నేను ఫీడ్ చేసుకోలేదు.
వెలువెల నాగరాజు గారి నెంబర్ కానీ మరి
వెలువెల నాగరాజు గారి నెంబర్ ఉంది. నెంబర్ ఉంది. నేను కా నాకు అమౌంట్ నేను ఆయన ఇళ్ళ నారాయణ నెంబర్
లేదంటున్నాను తమ్ముడు. ఒకరికి తెలిస్తే మిగతా వాళ్ళందరికీ తెలుస్తుందని తెలుసా నీకు?
నేనైతే పోలీసులు
నాగరాజు గారు ఉన్నారు, లేకపోతే వెంకట గారు ఉన్నారు, లోపల ఆంజనేయులు గారు ఉన్నారు.
నేను ఆ ముందే ఫోన్ చేశాను అంతకు ముందు.
పోలీసులను అప్రోచ్ అయ్యాను అంటే నేను వాళ్ళ
అదే పోలీసులు అప్రోచ్ అవ్వడం అంటే మీరు కేసు పెట్టలేదు, కానీ వీళ్ళు ఖాళీ చేశారని మాత్రం పోలీసులు ఇంటిమేషన్ చేశారు, అంతే కదా? అంతే కదా సార్? అదే సార్.
వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోలేదు కనీసం ఈ మేనేజర్లకైనా చెప్పాలనే ఆలోచన
వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకున్నారా?
ఒక్క మాట ఏదో ఒక మేనేజర్
ఆ, లేదండి, కేసు పెట్టలేదు కానీ పోలీసు
సామాన్లు షిఫ్ట్ చేస్తే నలభై ఐదు వేలు ఇస్తానని లేదు.
అసలు మీరు ఎలా వెళ్ళారు మరి? షిఫ్ట్ చేస్తున్నాడు మీరు
నేను పనికి వెళ్ళి వస్తున్నాను.
ఆ రోజు పదివేలు ఇస్తానందంట.
ఏ రోజు సార్?
సార్ మీరు ఒక నిమిషం ఆగండి,
మీరు మీ పని మీద ఉంటారు. వీళ్ళు సామాన్లు
ఇదే టైంలో ఉంది సార్, ఇదే టైంలో నేను పనికి వెళ్ళి వస్తున్నాను. వాళ్ళు ఆటో పెట్టుకుని వచ్చేటప్పుడు కారు ఉంది, కారు అది ఆటో ఉంది.
వచ్చేటప్పుడు కనిపించారా? ఏం పని ఆ సైడే పనికి వెళ్ళారా మీరు?
సార్ నా ఆ రూ- ఆ సైడే నా రూమ్.
ఏది పాత వాళ్ళ ఇల్లు ఏదైతే
ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఇల్లుకి వెళ్ళే గుందు నేను అటు ఇంకా ఫ్రంట్ ఉండేది.
మీరు పనికి వెళ్ళి వచ్చేటప్పుడు మీరు
నేను అక్కడ అక్కడ ఆటో పెట్టి చూసి ఆడ ఉంది.
వాళ్ళే వాళ్ళే ఆపి సామాన్లు షిఫ్ట్ అయిన
వాళ్ళే చే- వాళ్ళే చేసుకుంటున్నారు సార్. కూలోళ్ళు పెట్టి షిఫ్ట్ చేసుకున్నారు. నేను వెళ్ళాను. ఏంటని అడిగితే సామాన్లు ఎక్కడ పెడితే రెంట్గా కట్టాలంటున్నారు, వేరే చోట షిఫ్ట్ చేస్తున్నారు. ఎక్కడికంటే పలానా ప్లేస్ పలానా ఇది అన్నారు. నేను ఎమ్మనే పోలీసులకు ఫోన్ చేశాను.
పోలీసులకు వెంటనే మీరు ఫోన్ చేశారు కదా, ఒకసారి ఆ పోలీస్ నెంబర్ చెప్తారా?
ఇక్కడ రెంట్ లేకుండా ఇచ్చారా?
మీరు వెంటనే ఫోన్ చేశారు కదా, ఆ పోలీస్ నెంబర్ చెప్పండి. ఆయనకి మీరేం చెప్పారో, ఆయన ఏం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో, ఏం హెల్ప్ చేస్తారో మేము చెప్తాము. ఏ రోజు కూడా మీకు డబ్బులు ఇస్తాను, నేను ఇస్తానని చెప్పి ఆయన వెళ్ళారు.
ఆయన వెళ్ళేటప్పుడు చెప్తారు కదా.
చెప్పారు,
నేను ఎలా నేను ఎలా ఉంటాను మేడం?
మీరేగా చెప్పారు.
నేను ఒక త్రీ డేస్లో
హాస్పిటల్లో నాలుగు రోజులు ఉన్నారు. చనిపోయాక ఆయన బందరు తీసుకున్నారు. అక్కడ మేడం పదిహేను రోజులు ఉన్నారు. అప్పుడు కూడా మీరు పలకరించడానికి రాలేదు. అప్పుడంతా కలిసాడు. అడుగుతున్నా అందుకనే, ఎందుకు రాలేదు మరి? మీరు అంత క్లోజ్గా వర్క్ చేశారు కదా.
క్లోజ్ ఏముంది మేడం? క్లోజ్ ఏముంది మేడం?
కంపెనీ క్లోజ్ చేసిన మూడు నెలలు కూడా మీరు ఇక్కడే వర్క్ చేశారు కదండి. ఎన్టీఆర్ ఆఫీస్లో కంపెనీ క్లోజ్ చేశారు.
కంపెనీ
వాళ్ళ డబ్బులు వాళ్ళు మనకి ఎక్కడ ఇవ్వట్లా ఇచ్చాను. ఆయన ఇక్కడ బస్సులో తెలియదు.
ఏదో ఒకప్పుడు
లేదా
.
పేరు రాజేందర్. నేను ఈ మన ఎల్బిఎఫ్ సంస్థ యందు ఒక టూ గత పోయిన నెల జూన్లో ఒక త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేశాను. దాని ద్వారా నాకు ఒక వన్ ఇయర్ మంచి పేఅవుట్ ఇచ్చాడు సారు. తర్వాత మనము నెక్స్ట్ మనకు రెండు వందల నలభై ప్రాజెక్టులు స్టార్ట్ అవుతున్నాయి. మనం దీంతో ఆగం, జెన్యున్గా మనం ముందుకెళ్తున్నామని మేడం శివాని మేడం దుర్గాప్రసాద్ సార్ చెప్పారు. అది చెప్పడం వల్ల నాకు వన్ ఇయర్ వీళ్ళతో జర్నీ చేసిన కాబట్టి ఈయన కాన్సెప్ట్ బాగుంది, మొక్కలు పెంచాలి, అనాథలకు సేవ చేయాలి, వాటర్ దానం చేయాలి అది అని కొన్ని సంస్థ మంచిగా చేసిండు. సూపర్ అనిపించిండు వ్యక్తి. అది నమ్మి మేము ఇన్వెస్ట్ చేసినాము. ఈ సంస్థలో మాకు జాబులు ఇస్తాను ఒప్పుకున్నాడు. చాలా టెక్నాలజీగా ముందుకు వెళ్తాం మనము, మాటలు పెడతాము, రెండు వందల నలభై ప్రాజెక్టులు తెస్తాము అది అంటే నేను ఫిబ్రవరి నెలలో ఒక కోటి యాభై లక్షలు ఇవి ఇద్దరికి, మా భార్య నేను ప్లస్ శివాని మేడంకును దుర్గాప్రసాద్కి ఇద్దరు కమ్మింగ్ అయ్యి సార్ మరి అమౌంట్ జనాలు అది బాగుండాలి, రేపు ఏమన్నా అయితే నా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అంటే అట్లా ఒక్క నిమిషం భయపడకని మేడం ధైర్యం చెప్పారు, సార్ ధైర్యం చెప్పారు. ఆ ధైర్యం మీద మేము తెచ్చి కట్టినాం. మార్చి నెల, April, May, June, July software ఆగింది సార్, డబ్బులు మనకి ఇడిపోవు, రేపు వస్తే మాపు వస్తాయని మాకు మభ్య చెప్పారు. సరే రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి నన్ను పోయిన నెల గత నెల ఇరవై ఐదో తారీఖు దుర్గాప్రసాద్ అనే వ్యక్తి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో ఏం ఎలిగేషన్ జరిగిందో ఏం గొడవలు అయిందో జరగదు కానీ ఆయన మందుల గడ్డి మందు తాగి ఆయన చనిపోయాడు సార్. చనిపోయిన తర్వాత ఏం జరిగిందని శివాని మేడంని అడిగితే సార్ ఇలా సార్కు ప్రెషర్ అయింది, ఈ వ్యాపారంలో కొన్ని కోట్లు లాస్ అయిండు, దానివల్ల ఆయన గడ్డి మందు తీసుకొని తాగిండు అని చనిపోయినాను. అదే మేడం మరి మాకు ఆరు నెలల బట్టి బాగానే ఉన్నది, రేపు మాపిస్తా అన్నారు చెప్పిల్లు కదా, మేము వా వాయిదాల మీద ఆగినాం కదా, రేపు మా పరిస్థితి కూడా గడ్డి మందు తాగి చచ్చేయవలసిన పరిస్థితి. ఆయన సఖి ఆయన తాగి చచ్చిపోయిండు. మరి మీ వాళ్ళకి ఏం చెప్పాలంటే మరి ఇదంతా మన ఫ్యామిలీ సార్, నేను మీరు ధైర్యంగా ఉండండి, ఏమి అగత్యాలు చేసుకోవద్దు, చిన్నపిల్లలు ఉన్నారు, మీ మీద ఆధారపడి కొన్ని వందల మంది ఉన్నారు, మీకు నేను ధైర్యం చెప్తున్నా, మనం అంతా ఒకటే ఫ్యామిలీ అని. మొన్న రీసెంట్లో ఒక టెన్ డేస్ క్రితం మేడంతో మేము మాట్లాడినాం విజయవాడలో, డెత్ సర్టిఫికేట్ కోసం వచ్చింది. ఈలోపు అతనితో ఒక శివ అని వాళ్ళ అక్క కొడుకుంటాడు సార్, అతను ఎంబడి ఎప్పటికి ఉంటాడు సార్. అతను ఇద్దరిని కాంటాక్ట్ అయ్యి మరి నాకు కూడా మీరు అన్యాయం చేయకండి సార్, ఎంతో కొంత మీ దగ్గర అయితే ఒక రెండు మూడు కిలోల బంగారం కొనుక్కున్నదట, ఒక యాభై లక్షలు పెట్టి వాళ్ళ నాన్నకి ఇల్లు కట్టించింది, ఒక ఇరవై యాభై లక్షలు పెట్టి వాళ్ళ అక్కకి ఇల్లు కట్టించింది, లిక్విడ్ క్యాష్ ఉంది, గోల్డ్ రూపకంగా ఉంది. ఇవన్నీ ఆమె సేవ చేసుకొని మాకు ఈ చనిపోయినాక వారం రోజుల మాట మళ్ళీ వారం రోజుల తర్వాత మొత్తానికే లేదు. దానికోసం మేము ఇప్పుడు వరంగల్ నుంచి ఇక్కడ విస్సన్నపేటకు రావడం వచ్చింది.
మీకు ఎలా పరిచయం అండి?
మీరేమన్నా అంటే కోర్టు ద్వారా పోండి, మేము దాన్ని ఏం చేయలేదు అది అన్నారు. దయచేసి ఆ శివాని మేడం దగ్గర కొన్ని దాదాపు ఒక పది కోట్ల దాకా నిల్వ బడ్జెట్ ఉన్నట్టు మాకు తెలుసు, దానికన్నా ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. కానీ మాకేమన్నా న్యాయం చేకూర్చి ఆ దుర్గా దుర్గాప్రసాద్ పట్టిన గతి మాకు పట్టకుండా మీరేమైనా మాకు దయచేసి ఈ పోలీస్ వారు కానీ మన మేడ ద్వారా కానీ ఆమెను దేశం దాటేసి పోకుండా ఆ ఉన్న ఏమైనా కవర్ చేయాలని మా విజ్ఞప్తి చేస్తున్నాం. మమ్మల్ని కూడా మా మీద వందల మంది ఆధారపడి ఉన్నది, అవి ఒక్క మా సొంత డబ్బులు కాదు
మొత్తం ఎంత అనుకుంటుంది ఇది టోటల్గా?
సార్. టోటల్గా ఇరవై ఆరు కోట్ల దాకా వచ్చేసింది సార్.
ఆ ఇరవై ఆరు కోట్లల్లో ఇప్పుడు ఎంత ఉందో ఎంత పోయిందో, నాకు ఇన్వెస్ట్మెంట్ మా తెలంగాణ తరఫున వరంగల్ తరఫున కోటి యాభై లక్షలు ఆగిపోయినాయి, ఒక రూపాయి కూడా తీసుకోలేదు. ఈలోపు ఇలా జరిగిపోయింది. ఆమె ఎస్కేప్లు ఉంది. మరి కావాలని మమ్మల్ని మభ్యపెట్టి నమ్మించి ఉన్న డబ్బంతా ధనం అంతా చేసుకొని ఆమె ఎస్కేప్లు ఉన్నది. కాబట్టి ఎస్కేప్ కాకపోతే ఏమన్నా మాకు సాయం చేయాలని మీడియా ద్వారా కానీ పోలీస్ వారి ద్వారా కానీ మేము కోరుకుంటున్నాం.
మీకు మీటింగ్ జరిగే వచ్చాను. Life is beautiful advisory service అనే సంస్థ రెండు వేల ఇరవై మూడు మార్చిలో రెండు వందల రకాల ప్రాజెక్ట్స్ మా దగ్గర ఉన్నాయి. దీంట్లో ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళకి తొమ్మిది శాతం నెలసరి నెలసరి వడ్డీ ఇస్తాము. దాంతోపాటు ఎవరైతే ఇప్పుడు మాకు ఈ ప్రాజెక్టులో సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లా జిల్లాల వారీగా మేము ఆఫీసులు పెట్టినప్పుడు ఎవరైతే ఇప్పుడు పెట్టుబడి పెడతారో వాళ్ళకి ముందుగా మేము జా ఉద్యోగాలు ఇచ్చి మంచి మంచి జీతాలు ఇస్తాము. అలాగే ప్రతి జిల్లాకి ఒక డీబీఎం అనే పొజిషన్ ఇచ్చి యాభై వేల నుంచి లక్ష రూపాయలు జీతం ఇస్తామని చెప్పేసి ప్రతి జిల్లా నుంచి ఒక డీబీఎంని పెట్టి సుమారుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కోట్లు వసూలు చేసి ఇరవై నాలుగు నెలల పాటు మాకు కొంతవరకు అమౌంట్ ఇచ్చి ఒక సంవత్సరంలో ఒక కోటి జరిగితే మిగతా సంవత్సరంలో సుమారుగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు కోట్లు బిజినెస్ చేసి మా దగ్గర నుంచి రాబట్టి మాకు వడ్డీ ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి కనీసం సమాధానం చెప్పకుండా వీళ్ళు అబ్స్కాండ్ అవుతున్నారని చెప్పేసి మేము అందరం వెళ్ళి అడిగినప్పుడు ఇది డైవర్ట్ అయిన మా భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్స్ మొత్తం ఆవిడే మేనేజ్ చేసింది. ఈ ఫండ్ డైవర్ట్ అయింది, మేము ఒప్పుకుంటున్నాం, తప్పు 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 చేసాం ఒప్పుకుంటున్నాం. మేము నాకు మాకు టైం ఏమి ఉండే ఒక నాలుగైదు నెలల టైం ఉండే వేరే ప్రాజెక్ట్స్ కూడా ఎక్స్పాన్షన్కి మేము ఆల్రెడీ మాటలు పెట్టాం భవానీపురంలో. అలాగే వేరే వేరే ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. వీటిలన్నిటికీ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. వచ్చిన తర్వాత మీ పేమెంట్లు ఇస్తాను. ఆయన అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున మరి పురుగుల మందు తాగి మా అందరికి వాట్సాప్ వీడియో కాల్ చేసి మేము డబ్బులు అడుగుతున్నాము, కొంతమంది డబ్బులు అడుగుతున్నారు, ఇలా చాలామంది నాకు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నారు, కాబట్టి నేను ప్రెషర్ తట్టుకోలేక చచ్చిపోతున్నానని చెప్పేసి మా పేర్లు చెప్పి ఆయన పురుగుల మందు తాగి మూడు రోజుల్లో చనిపోవడం జరిగిందండి. మరి దా దాని తర్వాత మరి వాళ్ళ ఆవిడ గారిని అడిగినప్పుడు తర్వాత మేము వచ్చి కార్యమైన తర్వాత మాట్లాడదామని చెప్పేసి అన్నారు. ఆ రోజు నుంచి కనీసం ఆవిడ అబ్స్కాండింగ్లో ఉంది, అకౌంట్స్ మొత్తం మేనేజ్ చేసింది ఈవిడే. వీళ్ళు వీళ్ళ నాన్నగారికి ఈవిడ అకౌంట్లోకి వచ్చిన తర్వాత వీళ్ళ నాన్నగారికి ఇల్లు కట్టడానికి ఇక్కడ నుంచే మేస్త్రికి, ఇక్కడ నుంచే సిమెంట్ డబ్బులు, ఎప్పుడు ఇక్కడ నుంచి ఇటుక డబ్బులు, ఎక్కడ నుంచి ఇసుక డబ్బులు కంపెనీ అకౌంట్ నుంచే కొట్టి మొత్తం వాళ్ళ అక్కగారికి కానీ ఇల్లు కట్టడం కానీ, వాళ్ళ అమ్మగారికి ఇల్లు కట్టడం కానీ, వాళ్ళ అక్కగారి పేరు మీద స్థలాలు కొనడం కానీ, ఆవిడ పేరు మీద స్థలాలు కొనుక్కోవడం కానీ, కొంతమందికి స్థలాలు కొన్న తర్వాత ప్లానింగ్లో ఉన్నారు కాబట్టి ముందుగానే కొంతమందికి బినామీలకి ఈ స్థలాలు అనేవి వేరే వాళ్ళ ఆ బినామీలకి ట్రాన్స్ఫర్ చేసి మా దగ్గర ఏం లేవని చెప్పేసి తప్పించుకుని కనీసం ఇప్పుడు ఇరవై రోజులు బట్టి ఎక్కడుందో తెలియక మేము మమ్మల్ని రోడ్డు మీద పడేసిందండి. కాబట్టి మీడియా మీడియా ద్వారా మీ మీడియా మిత్రులందరికీ కూడా పోలీస్ శాఖ వారి ద్వారా కానీ అలాగే ప్రభుత్వం ద్వారా మాకు న్యాయం చేస్తారని మీ అందరికీ కోరుతున్నాను.